నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఆ, శ్రీలేఖ గాడిపల్లి గారు ఉన్నారు. యాక్చువల్గా ఏంటంటే శ్రీలేఖ గాడిపల్లి గారు అనేసరికి జనరల్గా ఈవెన్ నేను ఒక ప్లేస్లో కలవడం జరిగింది. ప్రముఖ cosmetologist and micro pigmentation expert. Hello Sreelekha గారు.
హాయ్.
ఎలా ఉన్నారు?
ఫైన్.
శ్రీలేఖ గారు, మిమ్మల్ని నేను ఫస్ట్ చూసినప్పుడు చాలా బాగున్నారు అనిపించారు. తర్వాత ఎవరు అసలు ఈవిడ అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత మీరే ఒక కాస్మెటాలజిస్ట్ అని నాకు తర్వాత తెలిసింది.
Thank you.
International wise గా మీరు సర్టిఫైడ్ కదా?
Yes, exactly.
Yeah, US నుంచా?
నా సర్టిఫికేషన్స్ యూఎస్ నుంచి చేసినవి.
ఓకే, సూపర్. యాక్చువల్గా మైక్రో బ్లేడింగ్, మైక్రో పిగ్మెంటేషన్ ఇదంతా కూడా ఒక లైక్ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా పీపుల్కి చాలా మందికి ఇంతకుముందు తెలీదు. కానీ ఇప్పుడు ఏంటంటే మైక్రో బ్లేడింగ్ అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. లైక్ అంటే మ్యాక్సిమమ్ నా ఫ్రెండ్ సర్కిల్లోనే చాలా మంది మైక్రో బ్లేడింగ్ చేయించుకున్నారు. నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి, లైక్ మీలాంటి ఎక్స్పర్ట్స్ని చూసినప్పుడు మీరు చాలా ఈజీగా ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ అది మిత్ అనాలా లేకపోతే భయం అనాలా నాకు తెలియదు. కానీ చాలా మందికి ఏంటంటే మైక్రో బ్లేడింగ్ అనేసరికి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఐబ్రోస్ దగ్గర చేస్తున్నారు, ఐకి దగ్గరగా ఉంటుంది, హెడ్, సో హెడేక్ వస్తుందేమో, ఐకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ అవుతాయేమో అని చెప్పేసేసి కొన్ని ఉంటాయి.
యా. ఎగ్జాక్ట్లీ.
సో వాటన్నిటి గురించి ఈ రోజు మనం డిస్కస్ చేద్దాం.
షూర్.
సో మీరు చెప్పండి, యాక్చువల్ గా ఏంటంటే మైక్రో పిగ్మెంటేషన్ అంటే అసలు మైక్రో పిగ్మెంటేషన్ లోకి ఏమేమి వస్తాయి?
అంటే లైక్ ఈ మైక్రో బ్లేడింగ్ అనేది అండర్ మైక్రో పిగ్మెంటేషన్ ఒక చిన్న కాన్సెప్ట్ లాంటిది. మైక్రో పిగ్మెంటేషన్ అనేది మనం మన బాడీలో ఎక్కడ ఎలా అయినా యూజ్ చేయొచ్చు. అంటే ఏ పార్ట్లో అయినా యూజ్ చేయొచ్చు. అంటే ఐబ్రోస్ ఒక్కటే కాదు. I mean for example ఇప్పుడు విటిలిగో క్యాండిడేట్స్ ఉంటారు, పేషెంట్స్ ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి విటిలిగో అంటే బొల్లి.
Vitiligo అంటే బొల్లా? ఆ.
సో వాళ్ళకి ఏంటంటే స్కిన్ డిస్కలరేషన్ ఉంటుంది.
ఓకే.
ఓకే, అంటే ఆ ప్లేస్ లో వాళ్ళకి మెలనిన్ ప్రొడ్యూస్ కాకపోవడం, మెలనిన్ తక్కువగా ఉండడం అలా ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ ప్లేస్ లో వాళ్ళకి తెల్లగా పాలిపోయినట్టుగా ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ మెడికేషన్స్ అన్ని వాడే వరకు వాళ్ళకి తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. సో ఒక ఏరియా వరకు మనం ఏదో అంటే లైక్ ఫాస్ట్ రిజల్ట్స్ అవి ఇవ్వగలం. కానీ అది పెద్దగా ఉన్నప్పుడు దా- మరి దానికి సొల్యూషన్ ఏంటి? వాళ్ళు అలా తిరగలేరు కదా, వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కి చాలా దెబ్బతీసినట్టుగా అవుతుంది. సో వాళ్ళకి ఫాస్టెస్ట్ రిజల్ట్ ఇవ్వగలిగేది మాత్రం మైక్రో పిగ్మెంటేషన్ అని నేను చెప్తాను. అంటే మైక్రో పిగ్మెంటేషన్ అంటే ఇప్పుడు మనం వాళ్ళ బేస్ స్కిన్ కలర్ తీసుకొని వాళ్ళకి ఏదైతే పేల్ అయ్యిందో ఆ స్కిన్ కలర్కి క్యామోఫ్లేజ్ చేయడం. అంటే జస్ట్ లైక్ ఇప్పుడు మనం makeup వేసుకున్నప్పుడు లైక్ పిగ్మెంటేషన్ కానీ ఏదైనా వైట్ మార్క్స్ కానీ మనం ఎలా క్యామోఫ్లేజ్ చేస్తాం, లైక్ బేస్ కలర్ తీసుకొని. సో ఇక్కడ అలా పర్మనెంట్గా చేయడం అనమాట. Permanent in the sense semi permanent ఇది. సో ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా ఉండొచ్చు వాళ్ళ స్కిన్ స్కిన్ కండిషన్ని బట్టి.
ఓకే.
సో అది మనం కెమోఫ్లైజ్ చేసి, సో వాళ్ళని కాన్ఫిడెంట్గా చేసి పంపించవచ్చు. దీంట్లో కూడా కొన్ని సిట్టింగ్స్ ఉంటాయి. అందరి స్కిన్స్ ఒకలాగా యాక్సెప్ట్ చేయవు. కొంతమంది స్కిన్స్ ఫాస్ట్గా యాక్సెప్ట్ చేస్తాయి మైక్రో పిగ్మెంటేషన్, కొంతమంది స్కిన్స్ స్లోగా యాక్సెప్ట్ చేస్తాయి. ఇప్పుడు డ్రై స్కిన్స్ అనుకోండి, ఫాస్ట్గా రిజల్ట్ ఇస్తాయి, అంటే అబ్జార్బ్ చేసుకుంటాయి, పట్టి ఉంచుతాయి. ఇప్పుడు ఆయిలీ స్కిన్స్కి ఏంటంటే రిటెన్షన్ అనేది తక్కువగా ఉంటుంది. ఆయిలీ స్కిన్స్కి మైక్రో పిగ్మెంటేషన్ తొందరగా సస్టైన్ కాదు. సో ఏమీ ఉండదు, కాకపోతే ఒక సిట్టింగ్ ఎక్కువ, టూ సిట్టింగ్స్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది ఆయిలీ స్కిన్స్కి. సో ఏంటంటే క్లయింట్కి కానీ ఇచ్చే ఎక్స్పర్ట్కి కానీ కొంచెం పేషెన్స్ లెవెల్స్ అనేవి ఉండాల్సిందే ఇక్కడ.
సో జనరల్గా ఏంటంటే క్లయింట్కి ఇచ్చే ఎక్స్పర్ట్కి పేషెంట్ లెవెల్స్ ఉండాలి అని మీరు చెప్తున్నారు. కానీ ఆ, మీ దగ్గరికి ఫస్ట్ అప్రోచ్ అయినప్పుడు జనరల్గా మీరు అసలు వాళ్ళకి అవసరము అని చెప్పేసేసి ఎలా చెప్తారు? అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఐబ్రోస్ నుంచే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఎన్ని చేస్తారండి రఫ్గా ఐబ్రో కేసెస్ మీరు పర్ మంత్?
నాకు దా- దాదాపు ఒక సింగిల్ కేస్ నుంచి టెన్ కేసెస్ దాకా కూడా ఉండొచ్చు.
Per day?
Per day.
Single case నుంచి ten days, ten
Ten cases, ten above కూడా ఉండొచ్చు, ట్వెల్వ్ కేసెస్ కూడా ఉండొచ్చు, చెప్పలేమన్నమాట. అంటే క్లయింటేషన్ బట్టి అట్లా ఉంటది.
కానీ ఇంతమంది చేపించుకుంటున్నారా బయట?
చాలా డిమాండ్ ఉందండి. ఒకప్పుడు అంటే ఇప్పుడు ఇది యాక్చువల్గా ఇది ఓన్లీ సెలబ్రిటీ రేంజ్లోనే, సెలబ్రిటీ జోన్లోనే ఉండేది. ఇలాంటి ట్రీట్మెంట్స్ అన్ని సెలబ్రిటీ జోన్లోనే ఉండేవి. బట్ ఇప్పుడు ఆ కాన్సెప్ట్ అనేది మొత్తం మారిపోయింది. ఇప్పుడు జస్ట్ లైక్ ఇప్పుడు మనం పార్లర్కి వెళ్ళేసి ఐబ్రోస్ ఎలా చేపించుకుంటామో, nowadays micro pigmentation or whatever you say micro blading అదొక కాన్సెప్ట్, అదొక టెక్నిక్ మాత్రమే. దీంట్లో బోల్డన్ని టెక్నిక్స్ కూడా ఉంటాయి. లైక్ ఆంబ్రే అని, combination of micro blading and ombre అని చెప్పేసి, లైక్ ఈ మైక్రో బ్లేడింగ్లో కూడా మళ్ళీ ఫెదరింగ్ అని చెప్పేసి చాలా ఉంటాయి అన్నమాట. అలా ఫెదర్ మెథడ్స్ అని ఇలా చాలా ఉంటాయి కేటగిరీస్. ఇప్పుడు ఎలా అంటే ఇవన్నీ వాళ్ళు డిసైడ్ చేసుకొని వచ్చే కంటే క్లయింట్ని ఆర్ ఎల్స్ పేషెంట్ కండిషన్ని చూసి, వాళ్ళ ఫేస్ స్ట్రక్చర్ అన్ని మెజర్మెంట్స్ తీసుకొని, అంటే ఇంక్లూడింగ్ వాళ్ళ నోస్, చీక్ బోన్స్, జాస్ అన్ని కరెక్ట్ మెజర్మెంట్స్తోని మ్యాపింగ్ చేసుకొని తర్వాత then only we have to start the process. కానీ చాలా చోట్ల ఏంటంటే లైక్ వేగ్గా చేసేస్తున్నారు. ఈ మ్యాపింగ్ అనేది లేకుండా, సరిగ్గా మెజర్మెంట్స్ అవి లేకుండా చేసేస్తారు. సో ఇది యాక్చువల్గా బయట తీసుకోవడానికి, అంటే బయట భయపడడానికి కారణం జనాలు ఏంటి అంటే వాళ్ళు ప్రాపర్ మ్యాపింగ్ చేయరు, మ్యాపింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గరికే చాలా మంది వస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఉంటారంటే బయట ఎక్కడో తీసేసుకుంటారు, రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్లోంచో లేకపోతే రెప్యూటెడ్ క్లినిక్స్లోంచో తీసుకుంటున్నారు. బట్ ఏమవుతుంది, they are also not doing well. Proper work experience కానివ్వండి, లేకపోతే ప్రాపర్ నాలెడ్జ్ కానివ్వండి, అందరికీ ఉండట్లేదని నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చే పిగ్మెంట్ కొద్ది రోజులకి గ్రీన్గా అయిపోవడము, అంటే యాక్చువల్గా ఇప్పుడు అంటారు, ఒక ఫైవ్ ఇయర్స్ మేము వారంటీ ఇస్తాము మీకు ఇవ్వడానికి, ఆ, లేకపోతే నేను ఒక త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తాను అంటారు. Please don't trust those words. ఎందుకు అంటే లైక్ డైరెక్ట్గా they are giving tattoo pigment on your face.
అది మేము చాలా చూస్తున్నాము. ఇప్పుడు కొన్ని ఇన్స్టాలో అలాగా మాకు కొన్ని నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు, నేమ్స్ అయితే నేను మెన్షన్ చేయలేను, కానీ కొంతమంది ఏంటంటే పర్మనెంట్గా మీకు లైఫ్ టైమ్ ఒకసారి మీరు చేయించుకున్నారు అంటే లైఫ్ టైం ఉంటాయి.
Exactly.
అండ్ ఈవెన్ మీరు ఎక్స్ట్రాస్, ఇప్పుడు జనరల్గా ఏంటంటే కొన్ని ఎక్స్ట్రా హెయిర్స్ పెరుగుతాయి కదా, So ఆ ఎక్స్ట్రా హెయిర్స్ కూడా మీకు పెరగకుండా మేము ట్రీట్మెంట్ చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు కదా.
Yeah. అంటే లైక్ ఎక్స్ట్రా హెయిర్స్ అనేది ఏంటంటే అది ఇప్పుడు ఈ మైక్రో బ్లేడింగ్ అనేది ఏం ఎఫెక్ట్ చేయదు ఎక్స్ట్రా హెయిర్స్ని. ఆ ఎక్స్ట్రా హెయిర్ అనేది ఏమవుతుందంటే వాళ్ళు ఆ లైన్ జోన్లోకి వాళ్ళు లేజర్స్ ఇవ్వడం, అంటే హెయిర్ రిమూవల్ లేజర్స్, ఎల్హెచ్ఆర్స్ అలాంటివి ఇస్తే అక్కడ ఏమవుతుందంటే ఆ- ఆ జోన్లో మీకు మళ్ళీ హెయిర్ రాకుండా అలా ఒక four five sittings, depends upon the client's requirement, అలా చేస్తే అలా ఉంటుంది తప్పించి ఈ మైక్రో బ్లేడింగ్లో మాత్రం మనం హెయిర్ స్టాపేజ్ అనేది ఏమీ ఉండదు. And moreover, the most important thing what I want to say is ఇక్కడ మైక్రో బ్లేడింగ్లో కానీ otherwise eyebrow process, permanent eyebrow ప్రాసెస్లో ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఒకసారి కమిట్ అయి కూర్చుంటారు.
హ్మ్.
కూర్చున్నాక వాళ్ళకి షేప్ అది తెలీదు. సో మ్యాపింగ్ ప్రకారం మనం షేప్ అది ఇచ్చేస్తాము.
హ్మ్.
ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఏ కలర్ తీసుకోవాలి అన్నది వాళ్ళకి డౌట్ ఉంటుంది.
హ్మ్.
అంటే లైక్ మాకు డార్క్గా కావాలి, మాకు లైట్గా కావాలంటే it's not like that. అలా ఉండకూడదు.
హ్మ్.
అంటే మీ హెయిర్ కలర్, మీ స్కిన్ అండర్ బేస్ కలర్ తీసుకొని పేపర్ టెస్ట్ చేసుకొని లైక్ అది ఏదైతే మీకు స్కిన్కి సెట్ అవుతుందో ఆ కలర్ ఇవ్వడమే good thing. And moreover ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు చెప్పినట్టుగా five years three year three years warranty అని అని ఇస్తున్నారు కదా, మా దగ్గర తీసుకుంటే లాంగ్ రన్లో ఉంటుంది.
okay.
Don't expect long run treatments అండి.
హ్మ్.
ఎందుకంటే please expect only up to one year, one and half year, maximum two years. మీకు ఎలా ఉండాలి ప్రాసెస్ అంటే మీరు ప్రాసెస్ తీసుకున్నాక అది లైట్గా ఫేడ్ అవుతూ లైట్గా మీ స్కిల్ మీ స్కిన్ సెల్ రెజ్యువినేషన్ అనేది జరుగుతూ ఉండాలి.
హ్మ్.
మీ కొత్త సెల్స్ మీ మీకు అది ఫేడ్ అవుట్ చేస్తూ ఉంటే then you are at healthy position, the process is correct అని అర్థం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది, మీకు లాంగ్ రన్లో ఉండే వారికి మీకు బ్లడ్తో కలిసిపోయి ఆ పిగ్మెంటేషన్ డీపర్ లేయర్స్లో చేయడం వల్ల మీకు అది గ్రీన్గా టర్న్ అవుట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
గ్రీన్గా టర్న్ అవుట్ అయిపోయి అది సమ్ అదర్ కలర్ టుడే ఇప్పుడు ఒక కలర్ ఇస్తారు, రేపు ఇంకో కలర్ ఫే ఇంకో కలర్తో వస్తున్నారు, లైక్ పర్పుల్స్తోని, గ్రీన్స్తోని, లేకపోతే గ్రే కలర్ వచ్చింది మాకు అని చెప్పేసి, లేకపోతే గ్రీన్ కలర్ వచ్చింది.
గ అవును.
How awkward it looks అండి. ముందే బ్రోస్ లేవని చెప్పేసే కదా మన దగ్గరకు వచ్చారు, మళ్ళా వాళ్ళకి మనం ఇంకా డిజాస్టర్ చేసి పంపిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
సో don't trust ఆ వర్డ్స్ అనేవి ట్రస్ట్ చేయకండి. ఫైవ్ ఇయర్స్ ఇస్తాము, లైఫ్ లాంగ్ ఇస్తాము అన్నది అది కరెక్ట్ వర్డ్ కానే కాదు.
హ్మ్. హ్మ్.
అండ్ అలా మ్యానిపులేట్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
క్లయింట్స్కి ఆర్ ఎల్స్ పేషెంట్స్కి ఏం జరుగుతుంది, ఏమవుతుంది, బిఫోర్ ప్రాసెస్, ఆఫ్టర్ ప్రాసెస్ అనేది మనం కరెక్ట్గా చెప్పాలి. క్లియర్ ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చి ఎడ్యుకేట్ చేసి వాళ్ళు ఓకే అంటేనే మనం ప్రాసెస్ చేయడం కరెక్ట్. అండ్ మోర్ ఓవర్ ఏంటి అంటే ఇప్పుడు ఐబ్రోస్ అసలు లేని వాళ్ళు ఉంటారు, లైక్ అలోపేషియా క్లయింట్స్ వీళ్ళందరూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఇది చాలా అడ్వాంటేజెస్.
హ్మ్.
ఇంకొకటి మనం ఎలా పడితే అలా చేస్తే అది కనపడుతుంది కదండి ఫేస్ మీద అది.
అదే కదా!
సో స్ట్రోక్స్ అనేవి కూడా చాలా జాగ్రత్తగా చాలా సన్న నీడిల్తోని మనం స్ట్రోక్స్ చాలా కేర్ఫుల్గా చేయాలి. ఇక్కడ పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అండ్ పేషెన్స్ లేకుండా మనం ఏదో హరిబరిలో చేసే ప్రాసెస్ అయితే అసలు కానే కాదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు న్యాచురల్గా ఉన్న హెయిర్ అయితే మనం అటు ఇటు జరుపుకోగలం, జెల్స్ అవి పెట్టేసి లేదంటే ఆయిల్ పెట్టి అటు ఇటు కోమ్ చేసుకోగలం. బట్ ఇక్కడ అలా కాదు కదా, మనం ఇచ్చే స్ట్రోకే వాళ్ళు రేపు పొద్దున అదే క్యారీ చేసుకుంటూ తిరగాలి నలుగురిలో.
అవును కదా!
సో ఆ స్ట్రోక్ మాత్రం మనం కరెక్ట్గా ఫేషియల్ స్ట్రక్చర్కి తగ్గట్టుగా స్ట్రైట్గా ఇవ్వాలా, లేకపోతే స్లాంట్ ఇవ్వాలా, ఫెదర్ కట్స్లో ఇవ్వాలా, అలా అన్నది మనం డిసైడ్ చేసుకొని క్లయింట్ డిజైన్ని బట్టి మనం ముందుకెళ్ళడం మంచిది. న్యాచురల్గా ఉండేటట్టు ఇవ్వాలి.
జనరల్‌గా ఆహ్, ఇది కూడా ఎలా అంటే మీరు చెప్పినట్లుగా కొన్ని కొన్ని ప్లేసెస్‌లో కొన్ని కొన్ని రకాలుగా చార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు సపోజ్ కొంతమంది ఆఫర్స్ పెట్టేసేసి ఎనిమిది వేలకి, పది వేలకి చేస్తున్నారు. కొన్ని చోట్ల మినిమమ్ యాభై వేలు లేనిది చేయము అని చెప్పేసి చెప్తున్నారు. లైక్ అంటే ఇదంతా ఎక్విప్‌మెంట్ గురించా?
ఇక్కడ ఎవ్రీథింగ్ మ్యాటర్స్ అండి. లైక్ ఎక్విప్మెంట్ ఉండొచ్చు, చేసే ఎక్స్పర్ట్ని బట్టి ఉండొచ్చు. లైక్ ఇప్పుడు మీ మీరు ఇంకొక దగ్గరికి వెళ్తే మీకు అక్కడే రెండు వేరియేషన్స్ ఉంటాయి.
హ్మ్.
మీకు పదివేలలో చేస్తాము అక్కడే అదే క్లినిక్లో, లేకపోతే అక్కడే మీకు పదివేలకు చేస్తాము, ఇంకొకళ్ళు ఇంకొక దగ్గర ఇరవై వేలకి చేస్తాము అంటారు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్లేస్కి వెళ్ళాను, మీకు టూ కేటగిరీస్ చూపిస్తారు. ఒక ట్రీట్మెంట్ ఇలా వీళ్ళు చేస్తే పదివేలు, వీళ్ళు చేస్తే ఇరవై వేలు అంటారు.
హ్మ్.
ఎందుకు అంటే ఇక్కడ ఇరవై వేలు దగ్గర ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉంటారు, ఇక్కడ అన్ఎక్స్పీరియన్స్డ్ are practitioners ఉంటారు అనమాట.
ఓకే.
సో అలా ప్రైస్ వేరియేట్ చేసుకోవచ్చు. లేదు అంటే వాళ్ళు యూస్ చేసే పిగ్మెంట్స్ రేంజ్ కూడా, అంటే వాళ్ళ ఎక్విప్మెంట్ మెషినరీ కానీ పిగ్మెంట్స్ కానీ అవి కూడా క్యాల్కులేట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే అది ఇంటర్నల్గా అనమాట, అది వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకునే ప్రాసెస్ ఇది.
హ్మ్.
సో దాదాపుగా ఇప్పుడు బయట ఇప్పుడు ఇదే ప్రైస్లో పలుకుతుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళందరూ చేయించుకునేవి మాత్రం దాదాపుగా నలభై నుంచి యాభై వేలు దాకా పలుకుతున్నాయి బయట మాత్రం.
హ్మ్.
సో వాళ్ళు ఆ ప్రైస్ రేంజ్లోనే ఇష్టపడుతున్నారు అండ్ వాళ్ళకి అదొక ట్రస్ట్ అనమాట. సో వేరియేషన్ అయితే ఉంటుంది డెఫినెట్గా.
హ్మ్.
అంటే తక్కువ చేయించుకుంటే ఇలా అని కదా, తక్కువకి కూడా మంచి బెస్ట్ క్వాలిటీ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
సో ఎక్కువ ప్రైస్ తీసుకొని కూడా వర్స్ట్ క్వాలిటీ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే క్లయింట్స్ అనే వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండి ఇంతకు ముందు చేసిన కేసెస్ ఏమైనా ఉన్నాయా, అవి వాళ్ళే చేశారా అని మన ఫేస్ని ఎదుటి వాళ్ళ చేతిలో పెట్టినప్పుడు డెఫినెట్గా ఆలోచన చేయాల్సిన విషయం.
హ్మ్.
ఎందుకంటే ఇది పర్మనెంట్గా, ఎందుకంటే it's not erasable. మీకు మళ్ళీ అవి పోవాలి అంటే again you have to go for the lasers which are very harmful to the skins.
హ్మ్.
అలా అన్నమాట. సో కేర్ఫుల్గా డెసిషన్ అనేది ప్రాపర్గా తీసుకొని చెయ్యాలి.
ఓకే. అండ్ వన్స్ ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన తర్వాత, అంటే ఇప్పుడు మీరు అన్నట్లుగా మైక్రో బ్లేడింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఇయర్ మనము ఐబ్రోస్ చేయించుకుంటాం మైక్రో బ్లేడింగ్ త్రూ. ఆ బ్రోస్ అనేవి పెరిగిన తర్వాత, I mean అంటే అదంతా సెట్ అయిపోయిన తర్వాత ఇంకా ఎవ్రీ టైమ్ అంటే ఒక వన్ ఇయర్కో టూ ఇయర్స్కో అది ఫేడ్ అవుట్ అయిపోతుంది. ఫేడ్ అవుట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా చేయించుకుంటూనే ఉండాలా?
ఇప్పుడు యాక్చువల్గా ఒకసారి మనకి అలవాటు అయిపోతుంది, డార్కర్ బ్రోస్ చూసుకోవడం మన ఫేస్కి అలవాటు అయిపోతుంది.
హ్మ్.
జనరల్గా ఇప్పుడు ఏంటంటే మన ఫేస్కి పెన్సిల్ డ్రా చేసి పెన్సిల్తో మనం makeup వేసుకున్నప్పుడు మన బేర్ బ్రోస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే మీరేం పెన్సిల్ అది డ్రా చేయకుండానే, మీకు అంత టైం తీసుకోకుండానే, మీకు డైలీ షేప్ తీసుకునే పని లేదు, అన్నీ చేసేసి ఒక్కసారి ప్రాసెస్ తీసుకుంటే ఇవన్నీ మీకు వెళ్ళిపోతాయి.
ఎస్.
సో ఏంటంటే మీ ఫేస్ డైలీ అద్దంలో చూసుకొని మీకు అది అలవాటు అయిపోయి ఉంటుంది.
హ్మ్.
So maximum ninety percent of the cases మళ్ళీ రిపీటెడ్గా వస్తూనే ఉంటారు.
హ్మ్.
అండ్ రావాలి కూడా.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే రావాలి కూడా అంటే వాళ్ళకి అలా అలవాటు అయిపోతుంది డార్కర్ బ్రోస్తో. సో మళ్ళీ లైట్ అయినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకే అదొక కాలింగ్ బెల్ లాగా అనమాట.
హ్మ్.
Again they will come and take the process, repeat the process. అలా ఇప్పుడు చాలా మంది క్లయింట్స్ వస్తూనే ఉంటారు మా దగ్గరికి. అలా బోల్డంత మంది అంటే వన్ ఇయర్ అయిపోగానే రిపీట్ అవుతూ ఉంటారు మా దగ్గర.
సో జనరల్గా ఏంటంటే అది కంప్లీట్గా పోవడం అయితే పోదు, కొంచెం ఫేడ్ అవుట్ అయ్యే కొద్దీ వాళ్ళు రావడం జరుగుతుంది.
హా! పోవడం కూడా పోదు. అండ్ మోరోవర్ ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఆహ్, చాలామంది ఆహ్, ఇది microblading or else ombre whatever it may be permanent brows తీసుకునేటప్పుడు భయం ఉంటుంది. ఏంటంటే లైక్ మన ఒరిజినల్ హెయిర్ గ్రోత్కి ఏమైనా డ్యామేజ్ అవుతుందా? హెయిర్ ఫాలికల్స్ ఏమైనా దెబ్బతింటాయా?
హ్మ్.
ముందుగా ఉన్నటువంటిది కూడా లేకుండా పోతుందా అని.
ఎస్, ఇది చాలా మందికి ఉంటుంది డౌట్.
హ్మ్. ఈ డౌట్ ఉంటుంది. కాకపోతే నేను దీనికి ఒక పర్ఫెక్ట్ ఆన్సర్ ఇస్తాను. మీరు నమ్మినా నమ్మకపోయినా దీనిలో ఒక ఫ్యాక్ట్ అయితే ఉంది. ఆహ్, నేను చెప్పేదైతే ఇది ఒక వండర్ఫుల్ ట్రీట్మెంట్ అంటాను. When you are at good hands.
హ్మ్.
ఒక మంచి ఎక్స్పర్ట్ చేతిలో ఉన్నప్పుడు మీకు ఇది ఒక వండర్ఫుల్ కంప్లీట్ బ్రో ట్రీట్మెంట్ అని నేను చెప్తాను. ఎలా అంటే ఇప్పుడు మనం రైట్ దీనికి అనేది స్కిన్ డెప్త్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎక్కువగా డీప్ చేయకూడదు, అలా అని మరీ సూపర్ఫిషియల్గా చేసినా కూడా ఆ పిగ్మెంట్ అనేది సస్టైన్ కాదు.
హ్మ్.
సో దీనికి ఎంత డెప్త్ చేయాలో అంత డెప్త్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్కి అర్థమవుతుంది.
హ్మ్.
సో ఆ డెప్త్ చేస్తేనే ఆ రిటెన్షన్ అనేది కూడా ఉంటుంది.
హ్మ్.
సో ఇది ఒక టూ స్టెప్ ప్రాసెస్లో ఈ వర్క్ ఫినిష్ చేసేయచ్చు.
టూ స్టెప్స్ సరిపోతుందా?
టూ స్టెప్స్ పక్కాగా సరిపోతుంది.
ఓకే. ఎంత టైం గ్యాప్లో టూ సెట్స్ చేసుకోవాలి?
యాక్చువల్గా ఇది ఒక త్రీ అవర్స్ ప్రాసెస్ అనుకోండి. ఒక టూ త్రీ అవర్స్ ప్రాసెస్ కింద పెట్టుకోవాలి.
హ్మ్.
అంటే లైక్ ఎనస్థెటిక్ పీరియడ్ కానీ ప్రాసెస్ కానీ అంతా కలిపి ఒక టూ అవర్స్ పడుతుంది.
హ్మ్.
సో నంబింగ్ క్రీమ్ అది కూడా టాపికల్గా పెడితే మాత్రం ఒక వన్ అవర్ పెట్టుకొని కూర్చోవాలి.
హ్మ్.
సో that numb అయిన తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం.
ఓకే.
సో ప్రాసెస్ ఒక వన్ అవర్ పడుతుంది, ఒక టూ అవర్స్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
లైక్
మళ్ళీ సెకండ్ సిట్టింగ్ ఎప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది?
సెకండ్ సిట్టింగ్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ టు ఒక థర్టీ డేస్ తర్వాత రావచ్చండి.
హ్మ్.
తీసుకుంటే మంచిది. ఎందుకంటే బిఫోర్ తీసుకోవడం కూడా not advisable. ఎందుకంటే స్కిన్ అనేది హీల్ అవ్వడానికి మనం దానికి టైం ఇవ్వాలి.
హ్మ్.
సో ఆ ప్రాసెస్ అనేది ఒక twenty five days to thirty days లోపల అవుతుంది కాబట్టి అగైన్ సెకండ్ సిట్టింగ్ మనం కొత్తగా చేసేయచ్చు. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఫస్ట్ సిట్టింగ్లో మనం ట్రీట్మెంట్ తీసుకున్నాక పీలింగ్ ప్రాసెస్ అనేది అవుతుంది.
హ్మ్.
అంటే మనకి ఏదైనా సరే మనం స్కిన్ డ్యామేజ్ చేసినప్పుడు ఒక సార్ట్ ఆఫ్ పీలింగ్ అనేది అవుతుంది.
హ్మ్.
సో కాస్మెటాలజీలో స్కిన్ డ్యామేజ్ అంటే మనం ఏదో అది చెడగొట్టడం అలా కాదు.
యెస్.
సో ఒక ప్రాసెస్ అనేది చేసినప్పుడు దాని స్కిన్ డ్యామేజ్ అనే అంటారు.
హ్మ్.
సో ఏమవుతుందంటే అప్పుడు లైట్గా మనకి డెడ్ స్కిన్ ఏదైతే ఉంటుందో, మనం ఇది చేసిన డ్యామేజ్ చేసిన స్కిన్ ఏదైతే ఉందో అది షెడ్ ఆఫ్ అయిపోతుంది అండ్ అవ్వాలి కూడా.
హ్మ్.
సో అలా అయినప్పుడు ఏమవుతుందంటే పిగ్మెంటేషన్ అనేది మీకు ఎంత ఉంది, ఎంత రిటెన్షన్ ఉంది అన్నది కనపడుతుంది. సో అది ఈవెన్గా అయినప్పుడు మీరు ప్రికాషన్స్ అన్ని తీసుకున్నప్పుడు అది ఈవెన్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే లైక్ వాటర్ అది టచ్ చేయకుండా, first thing water, hydrobase creams, serums లాంటివి, కెమికల్ పీల్స్ లాంటివి, అలాంటివి ఏమి ఐబ్రోస్కి టచ్ కాకూడదు.
ఓకే.
టచ్ అవుతే దానికి ఉన్న ఎఫెక్ట్ అనేది పోతుంది అండ్ ఆ ప్లేస్లో some patchy kind of look లాగా వచ్చేస్తుంది అనమాట.
ఓహ్!
అక్కడ పిగ్మెంటేషన్ తక్కువ రావడం అలా ఉంటుంది.
హ్మ్.
సో అది కొంచెం ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ మాత్రం ఖచ్చితంగా వాటర్ ఫేస్ వాష్ అనేది అడ్వైస్ చేయబు చెయ్యము.
హ్మ్.
సో చేయకుండా క్లయింట్స్ కూడా అదర్ హ్యాండ్ మెయింటైన్ చేసినప్పుడు రిజల్ట్స్ అనేవి వండర్ఫుల్గా ఉంటాయి. And one more important thing ఏంటంటే ఇక్కడ మనము రైట్ డెప్త్ అని ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఆ రైట్ డెప్త్లో చేసినప్పుడు ఏమవుతుందంటే లైక్ మనకి మన పిఆర్పి రిలీజ్ అవుతుంది మన స్కిన్ లోపల.
super. హ్మ్. హ్మ్.
ఆ స్టిమ్యులేషన్కి, ఆ నీడిల్ స్టిమ్యులేషన్కి రిలీజ్ అయినప్పుడు మనకేంటంటే కొత్త సెల్స్ డెవలప్ అయ్యి న్యూ హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో అది చాలా వండర్ఫుల్ థింగ్. అసలు ఏమీ లేని వాళ్ళు కూడా నెక్స్ట్ టైం వచ్చి మ్యామ్ మాకు ఇవాళ అసలు మాకు హెయిర్ గ్రోత్ పెరిగింది అని they are saying very happily. So అది చాలా I mean good thing కదా.
యాహ్!
సో లుక్ వైజ్ అది బాగుంటుంది అండ్ యాజ్ వెల్ యాజ్ మీకు ఆ ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు దాని రిజల్ట్ కూడా బాగుంటుంది. So internally externally both the ways you are affecting very good కాబట్టి so it's definitely advisable.
హ్మ్. Super. జనరల్‌గా ఎలా అంటే మీరన్నట్లుగా ఈ సిట్టింగ్స్ తీసుకోవడం ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చోట్ల త్రీ, ఫోర్ సిట్టింగ్స్ కూడా చెప్తున్నారు. ఆహ్, బట్ టూ సిట్టింగ్స్ మీరు చెప్తున్నారు కదా! సో, ఇప్పుడు ఈ twenty to twenty five days మధ్యలో ఆ ప్లేస్ అనేది హీల్ అవ్వాలి అంటున్నారు. హీల్ అవ్వాలి అంటే అక్కడ ఆ ప్లేస్ డ్యామేజ్ అవుతుందా?
ఆల్రెడీ మనం అక్కడ ప్రాసెస్ చేస్తున్నప్పుడు డ్యామేజ్ ఇన్ the sense ఏదో డిసడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ కాదు అక్కడ.
హ్మ్.
అంటే మనం ఆ స్కిన్ కదుపుతున్నాం అక్కడ. I mean మనం నీడ్లింగ్ అది చేస్తున్నప్పుడుగా ఆ స్కిన్లో ఒక కొత్త చలనం అనేది క్రియేట్ అవుతుంది.
ఓకే. హ్మ్.
I mean new thing is going to started, so the old thing will get damaged automatically.
హ్మ్. Okay.
Okay, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కెమికల్ పీల్స్ వేస్తాం స్కిన్ మీద, we are damaging the skin.
హ్మ్.
How come?
yes.
ఎందుకు అంటే ఆ పైన డెడ్ స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోయి షెడ్ ఆఫ్ అయిపోతే మనకి కొత్త స్కిన్ వస్తుంది.
ఆఫ్‌కోర్స్ మనం pedicure లాంటి ప్లేసెస్‌కి వెళ్ళినా కానీ పెడిక్యూర్ చేసినప్పుడు ఆ డెడ్ స్కిన్ అంతా పోతుంది అక్కడ.
So in that way ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
సో ఇక్కడ కూడా అంతేనా?
హా! ఇది కొంచెం డీపర్ లేయర్స్‌లో వెళ్తుంది.
హ్మ్.
ఇప్పుడు స్కిన్ కూడా మనం ఇది మైక్రో పిగ్మెంటేషన్ అనేది కొంచెం డీపర్ లేయర్స్, డీపర్ అంటే సూపర్ఫిషియల్ లేయర్స్‌లోనే ఇస్తాము.
హ్మ్.
మీరు ఆ పెడిక్యూర్‌తో అవన్నీ కంపేర్ చేస్తే మాత్రం ఇది డీప్‌గానే అనే అనే అనొచ్చు.
ఓకే. మీరు చేసిన కేసెస్‌లో ఇప్పటి వరకు దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అన్న క్లయింట్స్ ఎవరైనా ఉన్నారా?
నేను దాదాపు చాలా కొన్ని వేల కేసెస్ చేశాను.
హ్మ్.
కానీ బట్ నాకు ఒక్క కంప్లైంట్ కానీ, నాకు క్వెరీ కానీ, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నవి అన్నవి మాత్రం రాలేదు. ఎందుకు అంటే like because I love my work.
హ్మ్.
నేను చాలా డెడికేటెడ్‌గా ఉంటాను నా వర్క్‌కి మాత్రం. నేను హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ నేను బెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. పేషెంట్స్‌కి టైం లేదు, నాకు వెళ్ళాలి అన్నా కూడా నేను ఆపేస్తాను.
హ్మ్.
అంటే వాళ్ళు సాటిస్ఫై కాదు, నేను సాటిస్ఫై అవ్వందే నేనైతే క్లయింట్స్‌ని పంపించను ఫస్ట్ థింగ్.
హ్మ్.
సో రిజల్ట్ ఆటోమేటిక్‌గా అవుట్‌కమ్ అనేది చాలా వండర్‌ఫుల్‌గా వస్తది.
సూపర్.
సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడి నుంచే కాకుండా from other states also they are coming to me. అంటే మైక్రో ఓన్లీ ఎలా అంటే టు అండ్ ఫ్రో ఫ్లైట్స్ తీసుకొని ఓన్లీ మైక్రోబ్లేడింగ్ ప్రాసెస్ తీసుకొని వెళ్ళేటట్టుగా ఉన్నారనమాట. ఎక్కువగా సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు ఎక్కువగా చేయించుకోవడం అది జరుగుతుంది. So I'm reachable to very normal people also, they are also coming. అందరూ all the groups of people will come.
ఎందుకంటే మీరు చాలా ఎక్స్‌పెన్సివ్ చార్జ్ అయితే చేయట్లేదు కదా! సో మేబీ అదొక రీజన్ అయి ఉండొచ్చు మిమ్మల్ని అంటే.
Exactly. Yeah!
So మైక్రోబ్లేడింగ్ గురించి మాట్లాడుకున్నాము. మైక్రోబ్లేడింగ్‌లో ఇంకో ప్రాసెస్ గురించి చెప్పండి. జనరల్‌గా ఏంటంటే బాల్డ్ హెడ్ ఉన్న వాళ్ళకి కూడా హెయిర్ ట్రాన్స్‌ప్లాంటేషన్ లాగా చేస్తారు అని చెప్పేసి అంటున్నారు. జనరల్‌గా ఏంటంటే అది కొంచెం రిస్క్‌తో కూడిన పని అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. జనరల్‌గా ఇప్పుడు కానీ సింపుల్‌గా చాలా మంది చేయించుకుంటున్నారు కదా! Not only gents, ladies కూడా కొంచెం ఫోర్ హెడ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఆ ప్రాసెస్‌కి వెళ్తున్నారు అని తెలిసింది. అది ఎంతవరకు నిజం?
యాక్చువల్‌గా ఇది మైక్రో బ్లేడింగ్ కాదు, ఇది micro pigmentation.
Okay.
So micro pigmentation అనేది నేను ఇందాక చెప్పినట్టుగా బాడీలో ఎక్కడైనా ఏ ప్లేస్లో అయినా ఎలా అయినా యూటిలైజ్ చేయొచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు.
హ్మ్. Okay.
So it depends upon the process and procedure.
హ్మ్.
Okay, ఇదేంటంటే మనకి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ లాగా కాదు.
హ్మ్.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటే మనకి హెయిర్ ఫాలికల్స్ ఇప్పుడు I mean like hair transplant చేస్తారు. కానీ బట్ ఇక్కడ ఏంటంటే మైక్రో పిగ్మెంటేషన్లో మనకి హెయిర్ ఫాలికల్స్ అనేవి జస్ట్ పిగ్మెంట్తోనే డ్రా చేస్తారు అంతే.
హ్మ్. ఓకే.
సో ఇది మనకి ఏంటంటే డీప్గా వెళ్ళడం కానీ అలాంటి ఏం జరగదు.
హ్మ్.
సో దీనివల్ల మనకి ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో జస్ట్ ఇది జస్ట్ ఒక సూపర్ఫిషియల్ లేయర్స్లో వెళ్తుంది కాబట్టి, అంటే లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాల్డ్నెస్ ఉంటుంది. ఇప్పుడు ఒకప్పుడు అంటే ఓన్లీ జెంట్స్కే ఉండేది బాల్డ్నెస్, లేడీస్ చాలా తక్కువ కంప్లైంట్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడున్న మన వెదర్ కండిషన్స్ కానివ్వండి, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లైఫ్ స్టైల్ కానివ్వండి, ఇప్పుడు బాల్డ్నెస్ అనేది ఇద్దరిలోనూ ఈక్వల్గా అయిపోయింది. సో ఏంటంటే లేడీస్కి ఇప్పుడు ఎక్కువగా కనిపించేది ఆ ఫోర్ హెడ్. ఆ ఫోర్ హెడ్ కొంచెం ఎక్కువగా కనపడడం, అంటే ఆ లైన్ రిక్వైర్డ్ లైన్ కంటే కొంచెం వెనక్కి ఉండడం, అలా ఉండడం వల్ల ఫేస్ కొంచెం పెద్దగా కనిపించడము, ప్లస్ ఏజ్ కొంచెం ఎక్కువగా కనిపించడము అలా ఉంటుంది. మీరు గమనించండి, లైక్ హెయిర్ కొంచెం ముందు ఉన్న వాళ్ళకి కంటే కొంచెం వెనక ఉన్న వాళ్ళకి కొంచెం ఏజ్డ్ పీపుల్ లాగా కన్ కనిపిస్తారు.
It's just common thing అది ఎవరికైనా కూడా.
హ్మ్.
సో ఈవెన్ జెంట్స్లో కానీ లేడీస్లో కానివ్వండి. సో ఏంటంటే మనం అది కవర్ చేసుకోవడానికి different different process or procedures వెళ్తూ ఉన్నాం.
హ్మ్.
సో ఈ మైక్రో పిగ్మెంటేషన్ అనేది ఇది ఒక ప్రాసెస్ మాత్రమే. సో దీనిలో ఏంటంటే అక్కడ ఆ బాల్డ్నెస్ ఉన్న చోట జస్ట్ ఆ హెయిర్ ఫాలికల్స్ అనేది ఆ పిగ్మెంట్తోని సన్న సన్న ఫాలికల్స్ లాగా డ్రా చేయొచ్చు, లేకపోతే హెయిర్ స్ట్రక్చర్స్ లాగా డ్రా చేయొచ్చు.
హ్మ్.
So it depends upon the client hair structure and this thing అనమాట. లైక్ ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మేల్ క్యాండిడేట్ తీసుకున్నాం, క్లయింట్ తీసుకున్నాము, తనకి మొత్తం జుట్టు అంతా తక్కువగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు తనకి మొత్తం ఫ్రంట్ అంతా ప్లెయిన్గా ఉంది, జస్ట్ ఆ ఫాలికల్స్ ఒక్కటే విజిబుల్గా ఉన్నాయి. సో అలాంటి క్లయింట్స్ని ఏం చేస్తామంటే మనం ఆ జస్ట్ ఫాలికల్స్ డ్రా చేస్తాం. ఇప్పుడు ఉమెన్ ఉంటారు, ఉమెన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఫాలికల్స్ ఒక్కటే డ్రా చేస్తే సరిపోదు, ఇప్పుడు హెయిర్ లాగా స్ట్రక్చర్స్ లైట్గా లైన్స్ గీసుకుంటూ డ్రా చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
సో అది కండిషన్ని బట్టి మనం అది డిసైడ్ చేయొచ్చు ఎలా డ్రా చేయాలి అనేది.
బట్ ఏది అంత ఈజీ కాదు. ఇదంతా కొంచెం ప్రొసీజరే కదా!
ఎస్, ప్రాసెస్ ఉంటుంది, time తీసుకుంటుంది, మళ్ళీ ఆ పిగ్మెంట్ కూడా సస్టైన్ అవ్వాలి కదా.
జనరల్‌గా ఏంటంటే మేము ఏదైనా you YouTube హ్మ్. బట్ దాని రిజల్ట్ ఎంత కాలం ఉంటుందండి? ఏదైనా కానీ టెంపరరీగానేనా?
హా, ఇవన్నీ మైక్రో పిగ్మెంట్స్ చేస్తే బాగుంటుంది.
హ్మ్.
I mean micro పిగ్మెంట్సే యూస్ చేయాలి వీటికి కూడా, ఈ స్కాల్ప్ కానీ, అందుకే మనకి స్కాల్ప్ మైక్రో పిగ్మెంటేషన్ అంటాం, ఎస్ఎంపి అంటారు.
హ్మ్. ఓకే.
సో ఈ మైక్రో పిగ్మెంటేషనే లైక్ ఇప్పుడు మనం బ్రోస్కి తీసుకుంటున్నాము, ఈవెన్ లిప్కి తీసుకుంటున్నాము.
హ్మ్.
లిప్ ఆల్సో మనకి ఎలా అంటే ఇప్పుడు అందరికీ కొంతమందికి టింట్ కావాలనుకుంటారు, కొంతమంది ఏంటంటే డీపిగ్మెంటేషన్ అవ్వాలనుకుంటారు, కొంతమంది కలర్ ఇష్టపడరు.
హ్మ్. హ్మ్.
అంటే ఉన్న డీపిగ్మెంటేషన్ అంటే ఇప్పుడు ఉన్న కలర్ డార్క్నెస్ని మనం లైట్ చేసి న్యూట్రల్ చేసి పర్మనెంట్గా చూపిస్తాం అది.
ఆహ్, సో, ఏదైనా కానీ ఇప్పుడు ఆ ప్లేస్‌లో ఇప్పుడు జనరల్‌గా ఏంటంటే ఈ స్కాల్ప్ అనేది కొంతమందికి కొన్ని హెయిర్ స్టైల్స్ పెట్టినప్పుడు అక్కడంతా కూడా ఎంప్టీగా కనబడుతూ ఉంటుంది. సో, ఈ పిగ్మెంట్ ఇప్పుడు మీరు చేసే ఈ ట్రీట్మెంట్ వల్ల ఆ ప్లేస్ అంతా కూడా బ్లాక్‌గా ఉండేసేసి ఆ గ్యాప్ అనేది కనపడకుండా ఫుల్‌ఫిల్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
ఎస్పెషల్లీ మాలాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్‌ఫుల్.
<giggles>
ఎందుకంటే కెమెరాస్ ముందు అస్తమానం కనిపించేటప్పుడు రకరకాలుగా హెయిర్స్ పెట్టుకున్న టైంలో నిజంగానే ఆ ప్లేస్‌లో కొంచెం ఎంప్టీనెస్ కనిపించింది అంటే అమ్మో!
ఎగ్జాక్ట్లీ.
ఇదేంటి ఇలా కనిపిస్తుంది అనిపిస్తుంది.
యాక్చువల్గా ఇది చాలా బెనిఫిషియల్ అండి.
హ్మ్.
అలా మీరు అన్నట్టుగా మైల్డ్గా ఆ లైట్గా ఆ బాల్డ్నెస్ కనపడకుండా జస్ట్ అలా కొంచెం డార్క్గా ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఈ స్కాల్ప్ మైక్రో పిగ్మెంటేషన్ అనేది మంచి చాయిస్.
ఇది కూడా ఎన్ని సిట్టింగ్స్ ఉంటుంది మ్యామ్?
ఇది దాదాపుగా మనకి త్రీ టు ఫోర్ సిట్టింగ్స్ పడుతుంది స్కాల్ప్ మైక్రో పిగ్మెంటేషన్ కాబట్టి. ఇప్పుడు మన బాడీలోనే ఇప్పుడు ఐబ్రోస్కి చేస్తాం, ఒక టూ సిట్టింగ్స్లో అయిపోతుంది. బట్ లిప్కి వేరే వేరియేషన్ ఉంటుంది, ఎందుకంటే లిప్కి మనకి దాదాపు ఫోర్ టు సిక్స్ సిట్టింగ్స్ పడతాయి మైక్రో పిగ్మెంటేషన్ ఇది కూడా మరి.
హ్మ్. ఓకే.
సో ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్కలాగా ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి సో ఒక్కొక్క పార్ట్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా వేరీ అవుతాయి సిట్టింగ్స్ కూడా.
సో, లిప్‌కి ఫోర్ టు ఫైవ్ సిట్టింగ్స్ పడుతుందా?
ఈజీగా పడుతుంది ఎట్ ఎ టైం.
ఓకే.
ఇప్పుడు కూడా మనం కూడా ఎక్కువగా లిప్ డ్యామేజ్ చేయడం వల్ల అసలు లేని ఉన్న పిగ్మెంటేషన్ కంటే ఎక్కువ పిగ్మెంటేషన్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఓకే. సో, మైల్డ్‌గా ఇస్తూ వెళ్ళాలా?
సో మైల్డ్గా అంటే సూపర్ఫిషియల్గా చేసుకుంటూ ప్రాసెస్ చెయ్యాలి ఉంటుంది, కాకపోతే మరీ అలా డ్యామేజ్ అయ్యేటట్టుగా కాకుండా నీట్గా చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. Okay.
ఓపిక్గా చేస్తూ వెళ్తే అది వస్తుంది process.
Okay.
Result.
So but lip colour అయినా ఏదైనా కానీ మినిమం వన్ టూ ఇయర్స్ అనేది అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ ఉంటుంది.
ఓకే. అండ్ దీంతో పాటు ఇప్పుడు ప్రెజెంట్ అందరూ కూడా పీల్స్ మీద బాగా కాన్సంట్రేట్ చేస్తున్నారు.
యాహ్!
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా లేడీస్ అయినా, జెంట్స్ అయినా వాళ్ళకి వాళ్ళు అందంగా చూపించుకోవాలి అని చెప్పేసి ఒక ఇది ఉంటుంది.
యాహ్!
సో ఆ ప్రాసెస్‌లోనే చాలా మందికి ఏంటంటే ఫేస్ మీద చిన్న మచ్చున్నా, లేకపోతే ఏదున్నా కానీ అదంతా పోయి స్కిన్ అనేది సాఫ్ట్‌గా, గ్లోయింగ్‌గా ఉండాలి అని చెప్పేసేసి పీల్స్ అనేది రెగ్యులర్‌గా తీసుకుంటున్నారు చాలామంది.
<coughs>
సో పీల్స్ గురించి చెప్పండి. పీల్స్ అనేది తీసుకోవడం వరకు తీసుకుంటున్నారు. బట్ అది ఎంతవరకు ఆహ్, సేఫ్ అంటారు?
పీల్స్ అనేది ఒక రైట్ పర్సన్ చేతిలో, పీల్స్ కానీ పీల్స్ అనేది ఒక టర్మ్ మాత్రమే. కానీ ఏ కాస్మెటిక్ పో ప్రొసీజర్ అయినా సరే ఒక రైట్ హ్యాండ్స్‌లో ఉన్నంత వరకి everything safe and everything is good.
హ్మ్.
ఎందుకు అంటే పీల్స్ అనేది మనకేంటంటే ఇప్పుడున్న మనకి పొల్యూషన్ కానివ్వండి, లేకపోతే మన డైలీ అంటే మనకి కేర్ తీసుకోవడానికి టైం ఉండదు.
హ్మ్.
సో ఆటోమేటిక్‌గా మనకు ఒక డెబ్రిస్, మనం makeup వేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఒక డెబ్రిస్ are ఒక లేయర్ అనేది మన స్కిన్ పైన ఫామ్ అవుతూ వస్తుంది.
ఓకే.
సో అలా ఫామ్ అయినప్పుడు మన ఫేస్ ఏంటంటే డల్‌గా కనపడుతుంది.
హ్మ్.
సో ఆ డల్‌నెస్ అనేది ఆ unnecessary layer or whatever it may be, అది మనం ఎక్స్ఫోలియేట్ చేసుకోవాలి.
హ్మ్.
ఎక్స్ఫోలియేట్ చేసుకోవాలంటే మనం ఏదో ఎక్స్ఫోలియేషన్ మాన్యువల్‌గా చేసుకుంటే స్కిన్ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
సో కెమికల్ పీల్స్ అనేది తీసుకుంటే ఏమవుతుందంటే దానివల్ల స్కిన్ ఎక్స్ఫోలియేషన్ జరిగి స్కిన్ షెడ్ ఆఫ్ అయిపోతుంది. అంటే అన్నెసెసరీ స్కిన్, డెడ్ స్కిన్ ఏదైతే మనకు అన్నెసెసరీ స్కిన్ ఉంటుందో అది షెడ్ ఆఫ్ అయిపోయి కింద లేయర్ ఏదైతే ఉంటుందో హెల్దీ లేయర్ అది బయటకు వచ్చి మనకి స్కిన్ రెజ్యువినేటెడ్గా గ్లోఫుల్గా కనిపిస్తుంది. అండ్ ఈ పీల్స్ కూడా ప్రతి ఒక్కళ్ళకి ఒకటే పీల్ వేస్తాము అన్నది కాదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ స్కిన్ కండిషన్ని బట్టి మనం ఏ పీల్స్ ఎలా వాడాలి అనేది ఇక్కడ మనం డిసైడ్ చేయాలి స్కిన్ కండిషన్ని బట్టి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు క్లయింట్స్ ఉంటారు, ఒక్కొక్కళ్ళు oily skin, పింపుల్స్ పింపుల్స్కి కంప్లైంట్స్ వస్తారు. ఇప్పుడు వాళ్ళకి అలాంటి వాళ్ళకి సాలిసిలిక్ యాసిడ్ వేస్తాము. పీల్స్లోనే ఇలా కేటగిరీస్ ఉంటాయి అన్నమాట. సాలిసిలిక్, మ్యాండలిక్ ఇలాంటివి యూస్ చేస్తాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఫెయిర్నెస్ కోసం కావాలి అంటారు. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు మేము ఎల్లో పీల్స్ ట్రై చేస్తాము.
హ్మ్.
సో అలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు ఆ రీజన్ని బట్టి ఆ ప్లేస్లో అంటే వాళ్ళకి ఎక్కడి వరకు ఎంత వరకు ఏం చేస్తే ఎఫెక్ట్ అది చూసి ఆ కండిషన్ బట్టి పీల్స్ అనేది డిసైడ్ చేయడం ఉంటుంది. అది కూడా ప్రతిదీ ఒకళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఒక కాన్సన్ట్రేట్లో ఇవ్వలేము. కొంతమందికి తక్కువ కాన్సన్ట్రేట్లో చేస్తాం, కొంతమందికి ఎక్కువ కాన్సన్ట్రేట్లో చేస్తాం.
హ్మ్.
సో మొత్తానికి ఏదైనా సరే స్కిన్ అనేది డ్యామేజ్ కాకుండా కేర్ఫుల్గా చేస్తే ఏ ప్రాసెస్ అయినా పర్ఫెక్ట్.
ఓకే. సూపర్. అంటే జనరల్‌గా మాకు ఈ విషయంలో చాలా పిగ్మెంటేషన్, మైక్రో పిగ్మెంటేషన్ విషయంలో చాలా డౌట్స్ ఉన్నాయి. సో పీల్స్ అనేది వన్స్ ఒకసారి ఇచ్చిన తర్వాత అంటే లైక్ ఒక రకంగా చెప్పాలంటే ఒక మంచి ఇల్లు కట్టి మీరు ఇస్తున్నారు. కాకపోతే ఆ ఇంటిని మెయింటైన్ చేసుకోవాల్సిన బాధ్యత మాదే అంటారా?
ఎగ్జాక్ట్లీ.
<laughs> ఎందుకంటే చాలా మందికి ఏంటంటే వన్స్ ఒకసారి పీల్స్ తీసుకున్నాక కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి ఆటోమేటిక్గా ఒక డౌట్ ఏమని ఉంటుందంటే, అమ్మో పీల్స్ తీసుకుంటున్నాము, ఇది ఎంతవరకు ఉంటుందో, మళ్ళీ తర్వాత మన స్కిన్ మీద ఎటువంటి ర్యాషెస్ కానీ ఏమి రాకుండా ఎంతకాలం ఉంటాయో అని చెప్పేసి ఒక డౌట్ ఉంటుంది చాలా మందికి.
హుహు. హ్మ్. హ్మ్.
సో మీరేం చెప్తారు దానికి?
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు పీల్స్ పీల్స్ అనేది ఏమవుతుందంటే ఇప్పుడు ఇంతకు ముందు అంటే అన్అఫోర్డబుల్గా కొంచెం హై ప్రైస్లో ఉండేది. కాకపోతే ఇప్పుడు ఈ ట్రీట్మెంట్స్ అందరికీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి they are giving the feasibility of అంటే పేమెంట్కి మీరు ఈ- ఇన్ని సిట్టింగ్స్లో ఇంతవరకు పే చేయొచ్చు అన్న ఫీజిబిలిటీ అయితే ఇస్తున్నారు.
హ్మ్.
చాలా వరకు కాస్మెటిక్ సెంటర్స్ అన్నీ మాత్రం ఇలాంటి ఫీజిబిలిటీ ఇవ్వడం వల్ల so everybody is comfortable in paying.
హ్మ్.
And moreover ఇంతకు ముందుకున్న వాటికంటే కూడా కొంచెం ప్రైసెస్ రీజనబుల్ గానే ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే కాంపిటీషన్ అనేది చాలా పెరిగిపోయింది.
ఓకే.
సో ఎలా అంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు and at the reasonable price. So this is what is happening.
Super. చాలా మందికి ఈ విషయాల గురించి ఎన్నో డౌట్స్ ఉన్నాయి. ఫైనల్గా ఈరోజు మీరు మా స్టూడియోకి వచ్చి ఈ విషయాల గురించి చాలా క్లారిటీ ఇచ్చారు. సో ముందు ముందు ఇలాంటి టాపిక్స్ మీద మరి మరిన్ని ఎపిసోడ్స్ మనం చేయాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కోరుకుంటున్నాం.
Sure.
Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.